మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు 2 రోజుల క్రితం, 4 రోజుల క్రితం ఒక మాట అన్నాడు. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క తెలంగాణలో ఆయన ఇచ్చినటువంటి యొక్క హామీలు ఏవైతున్నాయో, ఆయన స్కీమ్లు ఏవైతున్నాయో, ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చిందా లేదా, ఒకవేళ ఆ చర్చకు రమ్మంటే నా వెనకాల ఉన్నటువంటి మంత్రులను పిలిపిస్తా, నరేంద్ర మోడీ గారిని లేదంటే కిషన్ రెడ్డి గారిని రమ్మని అన్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి నేను ఒక సవాల్ విసురుతున్నా. రేవంత్ రెడ్డి, ఇదే కోస్గి చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా కోస్గికెళ్ళి ఒక 100 మంది యువకులను తీసుకొద్దాం, నిరుద్యోగులని. దౌలతాబాద్కి వెళ్ళి ఒక 100 మంది రైతులను తీసుకొద్దాం. కోడంగల్కి వెళ్ళి కొంతమంది వ్యాపారస్తులను తీసుకొద్దాం. మద్దూరుకి వెళ్ళి కొంతమంది మహిళలను తీసుకొద్దాం. అదేవిధంగా బొమ్మస్పల్లికి వెళ్ళి కొంతమంది విద్యార్థులను తీసుకొద్దాం. ఇదే చౌరస్తాలో కూర్చోబెడతాం. కూర్చోబెట్టి నరేంద్ర మోడీ 11 సంవత్సరాలుగా ఇచ్చినటువంటి హామీలేంది, నెరవేర్చినటువంటి హామీలేందో, నీవు ఇచ్చినటువంటి ఒక సంవత్సరం లోపల ఇచ్చినటువంటి హామీలేంది, నీవు నెరవేర్చినటువంటి హామీలేందో ఒకసారి చర్చ పెడతాం. ఒకవేళ నరేంద్ర మోడీ గారు హామీలు కరెక్ట్ కాదంటే నేను పార్టీకి రాజీనామా చేసి శాశ్వతంగా నేను రాజకీయాలకు తప్పుకుంటా. ఒకవేళ నీది కనుక తప్పైతే నువ్వు రాజీనామా చేయి నీ యొక్క పదవికి, మళ్ళీ ఇదే కోడంగల్లో గెలిచి గెలువు నువ్వు, అప్పుడు నీ సంగతి తెలుస్తుంది. కాబట్టి నువ్వు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి నోరుందని చెప్పి ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, 11 సంవత్సరాలకు, 11 సంవత్సరాలు కాదు, ప్రపంచానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గురించి మాటలు విడిచిపెట్టి నువ్వు కోడంగల్కి రా. కోడంగల్లో ఉన్నటువంటి ఒక జనాల రైతులను కావచ్చు, రైతులకు రుణమాఫీ చేసినావా? రుణమాఫీ చేసిన చెప్పి నిన్న నల్గొండలో చెప్పిన మొత్తం చెప్పాను. అదేవిధంగా నీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రుణమాఫీ కాలేదు, ఇంకా 20 లక్షల మంది పెండింగ్ లో ఉన్నాయని చెప్పడం జరిగింది. నువ్వు ఒక రకంగా మాట్లాడతావు, నీ యొక్క మంత్రి ఒక రకంగా మాట్లాడతావు. ఇక్కడ ఉన్న విద్యార్థులు, చాలా మంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు 5 లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తామని చెప్పావు. ఏ విద్యార్థికైనా వచ్చినాయి ఇక్కడ? వచ్చినాయా తమ్ముళ్ళు? రాలేదు. ఇక్కడ ఉన్న మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఎవరైనా వచ్చినాయా? రాలేదు. రైతు భరోసా కింద వచ్చిన డబ్బులు వచ్చినాయా? కూలీ రైతులకు డబ్బులు వచ్చినాయా? ఎక్కడ కూడా డబ్బులు రాలేదు. కేవలం హామీల పేరుతోనా, ఈ యొక్క లేనిపోని మాటలతోనా, ఏదో అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ ప్రాజెక్టు కోసము అక్కడ బీద వాళ్ళ ఇళ్లను కూల్చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెడుతూ ఏదో కార్యక్రమం చేయాలని చేస్తున్నావు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, కర్ణాటకలో ఆల్రెడీ 5 గ్యారంటీలు ఇచ్చినటువంటి కర్ణాటక ప్రభుత్వం రేపో మాపో పడిపోవడానికి సిద్ధంగా ఉంది. నీ 6 గ్యారంటీలు నెరవేర్చాలంటే నీ 60 హామీలు కాదు, నీకు 60 సంవత్సరాలు వచ్చినా కూడా ఈ యొక్క ఆరు గ్యారంటీలు నెరవేర్చే పరిస్థితి లేదు ఇక్కడ ఈరోజు. కాబట్టి రేపో మాపో నీ యొక్క పదవి పోయే అవకాశం ఉంది. నీ పక్కన ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నీ పైన వ్యతిరేకత ఉన్నారు. నీ కొడంగల్లోనే నీకు చాలా వ్యతిరేకత ఉంది. అందుకే నువ్వు రాజీనామా చేసి ఒకసారి కొడంగల్ నిలబడు. కొడంగల్లో కానీ గెలిస్తే నువ్వు ఇచ్చినటువంటి హామీలు నిజంగా జనాలు హర్షిస్తారు. కాబట్టి మిత్రులారా, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం నలుగురికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చింది. ఇప్పుడు తన రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత తన తమ్ముల కోసం తమ్మునికేమో రియల్ ఎస్టేట్ అప్పచెప్పిండు, ఇంకో తమ్మునికేమో వ్యాపారం అప్పచేసిండు, ఇంకో తమ్మునికేమో కంపెనీలు అప్పచెప్పిండు. ఈ రకంగా కుటుంబ పాలన జరుగుతుంది. అప్పటికి.